హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో దోసకాయ టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ దోసకాయ టమాటా పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఈ దోసకాయ టమాటా పచ్చడి అన్నంలోనికి కాకుండా ఇడ్లీలోకి, దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ దోసకాయ టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పది పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగినాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు మీడియం సైజ్ టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని ఒక నిమిషం సేపు కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే టమాటాలోని దోసకాయలోని ఉన్న నీరు అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా దోసకాయ బాగా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని, పచ్చిమిర్చిని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం కుక్ చేసుకున్న దోసకాయ టమాటాను కూడా వేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ మూత పెట్టుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి, మరి పేస్ట్లా చేసుకోకూడదు. దోసకాయ టమాటా పచ్చడిని కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ దోసకాయ టమాటా పచ్చడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఏడు వెల్లుల్లి రేకులు వేసుకొని వీటిని అన్నింటినీ కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దోసకాయ టమాటా పచ్చడిని ఈ తాలింపులో కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ టమాటా పచ్చడిని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ దోసకాయ టమాటా పచ్చడిని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ దోసకాయ టమాటా పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండి ఈ దోసకాయ టమాటా పచ్చడిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.